కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, అప్పటి మంత్రులు ఎమ్మెల్యేల ఫోన్లను విన్నారని కిషన్ రెడ్డి విమర్శించారు. పోలీసులతో పాటు జర్నలిస్టుల ఫోన్లను కూడా గత సర్కార్ హయాంలో ట్యాపింగ్ చేశారని కిషన్ రెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డి పాలనలో టీవీ సీరియల్ మాదిరిగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరుగుతోందని విమర్శించారు. ఓ డీఎస్పీ అధికారిని సీఐగా డిమోషన్ చేశారని, ఫోన్ ట్యాపింగ్లో ఇదొక్కటే పురోగతి అని కిషన్ రెడ్డి తెలిపారు.
బీజేపీ స్టేట్ ఆఫీస్ లో పనిచేసేటువంటి క్లర్క్ ఫోన్ కూడా కేసీఆర్ దుర్మార్గంగా మరి చట్టాన్ని ఉల్లంఘించి మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి ఫోన్ ట్యాపింగ్ చేశాడు. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? సీరియల్, టీవీ సీరియల్ వస్తుంది కదా సండే సండే, లేకపోతే రోజు కూడా కొన్ని సీరియల్స్ వస్తాయి. ఆ సీరియల్ లాగా ఒకరోజు కేటీఆర్ నోటీసులు ఇస్తారు వారం 10 రోజులు. ఇక వస్తున్న నోటీసులు ఇచ్చాము, విచారిస్తున్నాము, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు. హరీష్ రావుకు నోటీసు వస్తుంది, ఇక్కడ మాట్లాడతారు. చివరకు కేసీఆర్కి నోటీసు వస్తుంది, మాట్లాడతారు. చర్యలు ఉండవు. కానీ చాలా గొప్ప పని చేసిండు రేవంత్ రెడ్డి. ఏంటంటే ఒక డిఎస్పీ అధికారిని సిఐగా చేసింది, కేసులు ఒకటి చేసింది. అందుకే ఈ రెండు పార్టీలు ఒకటే, దొందు దొందే, కుటుంబ పార్టీలే. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలా?